గడిచిన ప్రభుత్వ హయాంలో శ్రీకాకుళం జిల్లా పంచాయతీరాజ్ ఇంజినీరింగ్ శాఖ పరిధిలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ జరిపించాలని శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస శాసనసభ్యులు కూన రవికుమార్ డిమాండ్ చేశారు. బుధవారం శ్రీకాకుళంలో జిల్లా పరిషత్ స్థాయి సంఘం సమావేశాలు జిల్లా పరిషత్ చైర్మన్ పి విజయ అధ్యక్షతన జరిగాయి. ఈ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే రవికుమార్ ముందుగా మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా సమగ్రాభివృద్ధికి అధికారులు చక్కని ప్రణాళికలు రూపొందించి అమలు చేయాలని కోరారు. ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసికట్టుగా పనిచేసి అన్ని రంగాల్లో అగ్రగామి జిల్లాగా శ్రీకాకుళంను తయారు చేయాలని కోరారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రానికి అదనపు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయాలని, నాణ్యమైన మెరుగైన విద్యుత్ సరఫరా చేయవలసిన బాధ్యత అధికారులపై ఉందని అన్నారు. పారిశ్రామికంగా శ్రీకాకుళం జిల్లా అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లడానికి నాణ్యమైన విద్యుత్ ఉత్పత్తి అవసరమని ఆయన అన్నారు. పరిశ్రమలు మనుగడ సాధించాలంటే జిల్లాలో నాలుగు వందల కేవీ సబ్స్టేషన్ అత్యవసరంగా ఏర్పాటు చేయాలని పలువురు ప్రజాప్రతినిధులు కోరారు. వివిధ శాఖల పరిధిలో పనులు చేసిన కాంట్రాక్టర్స్కు గత కొన్నేళ్లుగా పెండింగ్లో ఉన్న బకాయిలు అన్ని సత్వరమే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ స్థాయి సంఘ సమావేశాల్లో వివిధ శాఖల అధికారులు, జిల్లా పరిషత్ సభ్యులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ఎస్టాబ్లిష్ చేశాక విలేజ్ ఫంక్షన్స్ చేయకపోతే మరి దేనికి? మీరు ఎందుకు మానిటరింగ్ చేయట్లేదు? మీరు ఎందుకు రివ్యూ చేయట్లేదు? ఎమ్యూనిటీస్ కావాలనుకున్నప్పుడు కంపల్సరిగా ఎమ్యూనిటీస్ అందుకునేటటువంటి వాళ్ళు ట్యాక్స్ కట్టాల్సిందే. నాకు అన్ని కావాలి, నేను ట్యాక్స్ కట్టనంటే ఎట్లా? మీరు అసలు వసూలు చేయట్లా.